ట్రాన్స్ఫారం కూడా పగలగొట్టారు. దీని పరంగా మేము బద్వేల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చామండి. రిజిస్టర్ చేయండి, అతను కొన్న ఎకరా 27 సెంట్లు అతనికి రిజిస్టర్ చెయ్యని చెప్పి అన్నా కానీ మా బద్వేల్ అధికారుల్లో స్పందన అనేది 16/11/2024 మా బద్వేల్లో సబ్ రిజిస్టర్ ఆఫీసు ఉంది, అయినా కానీ ఇది సిద్ధవాటం వెళ్ళి రిజిస్టర్ చే స్వామి దేవస్థానానికి సంబంధించింది 60 సెంట్లు అని. మేము 2013లో 1వ తారీఖు 10వ నెలలో మేము పొలం కొన్నాము. 2013 నుంచి మేము ఆ పొలంలో మేమే ఉన్నాము. 2015లో సొంతంగా బోర్ వేసుకున్నాను. సొంతంగా మా అమ్మగారి పేరు మీద ట్రాన్స్ఫారం పెట్టాను. మా అమ్మగారి పేరు ఈశ్వరమ్మ అండి. కానీ ఈ మధ్యన ఏమైందంటే 2022లో మా బద్వేల్లో NH 16/7 అని చెప్పని రోడ్డు సర్వే కూడా చేశారు. మేము కొన్న పొలంలోనే రోడ్డు వెళ్ళింది. అందువల్ల కొంతమంది ఈ రిపోర్టర్ పేరు చెప్పుకొని భూ ఆక్రమణ చేసేవాళ్ళు వాళ్ళతో కుమ్మక్కయ్యి ఎలా చేశారంటే దీన్ని ఎంత ఎవరికి బయటపడకుండా చేసుకోవాలనే విధంలో NHA వాళ్ళు సర్వే చేసినప్పుడు కూడా మా పేరే ఇచ్చారు. మా అన్న పేరు నాగెల్న శ్రీనివాసులు రెడ్డి అండి. కానీ ఎంఆర్ఓ గారు మళ్ళీ మా మీద కౌంటర్ కూడా వేశారు. ఎంఆర్ఓ గారు మేము ఎన్నోసార్లు ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి మేము కాగితాలు ఇచ్చినా మళ్ళీ ఆ కాగితాలు ఎంఆర్ఓ ఆఫీస్కు వచ్చిన తర్వాత మమ్మల్ని ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ ఆఫీస్కు వచ్చి మాతో మాట్లాడారే కానీ తప్పక పొలం దగ్గరకు వెళ్ళి ఎటువంటి సమాచారం కనుక్కోకుండా కనుక్కొని కూడా కనుక్కోలేదు. ఈయన ముఖ్య పాత్రలు ఎవర్రా అంటే ఈ రిపోర్టర్ గారు, మా బద్వేల్ రిపోర్టర్ గారు, ఈ మా ఎంఆర్ఓ గారు, ఇంతకుముందున్న ఎంఆర్ఓ గారు మధుసూదన్ రెడ్డి గారు. ఇవంతా పక్కా ప్లాన్గా చేశారండి. దీని మీద మాకు 2013 నుంచి నేను తిరుగుతూనే ఉన్నాను. అసలు 2013 నుంచి ఎండోమెంట్లో ఉన్న భూమి ఇప్పుడు ఎలా రిజిస్ట్రేషన్ అవుతుంది? ఇప్పటికీ ఎండోమెంట్లోనే ఉంది. సరే, నేను 2022లో నేను అతన్ని, నాకు పొలం అమ్మిన అతన్ని ఓబయ్య అని అతని దగ్గరికి వెళ్ళి నా పొలం నాకు రిజిస్టర్ చేపిద్దురా అంటే నేను నీకు చేపిను కూడా చేపిను, నేనేం రిజిస్టర్ చేశానా నీకు అన్నారు. ఆ పొద్దు పొలం అమ్మిన పొద్దు వాళ్ళ భార్య సంతకం పెట్టింది. ఓబయ్య అనేవాడు అతనికి చదువు రాదు, ఆయన వేలిముద్ర వేశారు. వాళ్ళ పిల్లనిచ్చిన మామ కూడా ఉన్నారు, బామ్మర్దులు ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు, అందరూ ఉన్నా కానీ మాకు న్యాయం ఎటువంటి న్యాయం జరగలేదు. నేను మళ్ళీ ఈగల్గా ఇల్లీగల్గా వద్దు, లీగల్గా కొట్లాడాలని 2023లో నేను హైకోర్టుకు వెళ్ళాను. ఈ సమస్య హైకోర్టులో ఉండంగానే ఇది రిజిస్ట్రేషన్ అయింది. అంటే ఒక కోర్టు అన్నా కానీ మా బద్వేలు అధికారులు కానీ ఈ రిపోర్టర్ గారు కానీ అసలు భయం అనేది ఉందా? అంటే అంత తేలిగ్గా చేపిస్తారా ఒక రిజిస్ట్రేషన్లు?
ఎవరు వాళ్ళు? ఏ పేపర్ ఏంటి అసలు? ఛానలా పేపరా? ఎవరి పేరు?
ఆయన టీవీ రిపోర్టర్గా పనిచేస్తారు. ఇంతకుముందు వేరే వేరే ఛానల్లో పనిచేశారు, ఇప్పుడు వేరే ఛానల్లో ఉన్నారు. మా బద్వేలు ఆయన అది మాకు తగు న్యాయం చేయండి సార్, అంతే చాలు.
నువ్వు ఇప్పుడు ఏదైనా చెప్తే కదా మనం
మీరు అది ఆఫ్ చేస్తే నేను చెప్తాను సార్. సార్ నేను అట్లా అతను వేరే అతనికి ఫోన్ చేసి, ఏది ఆ ఛానల్లో పనిచేసే అతనికి ఫోన్ చేసి, మేము ఎంఆర్ఓ ఆఫీస్ మీ దగ్గర మా సమస్య మీద మేము ఉంటే ఆయన ఏదో మీరు ఫలానా అతను మాట్లాడతాడంట మీకు ఫోను అని చెప్పని ఆ ఛానల్లో పనిచేసే కింద పనిచేసే అతను వచ్చి మేము ఎంఆర్ఓ ఆఫీసులో ఉండంగానే మాతో ఫోన్ మాట్లాడాడు.
చెప్పాలా? చెప్పకుండా నువ్వు ఊరికే.
అదే గిన డైరెక్ట్ మాతో గిన మాట్లాడింటే మేము రికార్డింగ్ చేసుకొని, ఇప్పుడు నేను ఇంత చేసిన వాడిని అతని పేరు వేసేటందుకు, అతను ఫోన్లో ఏం మాట్లాడాడు రికార్డులు అని చెప్పి నేను ఇక్కడ రాసేటందుకు నాకేం భయం సార్.
అతను వచ్చాడా మరి మీతో?
ఎక్కడికి పోలీస్ స్టేషన్లు కూడా వచ్చి ఆయన పంచాయతీలు చేస్తారు ఆయన గారు.
మీకు అతను?
అంత పెద్ద రిపోర్టర్ గారు ఆయన. ఇంకా మీరు అర్థం చేసుకొని మీకు ఎవిడెన్స్ కూడా కావాలంటే నా దగ్గర కాగితాలు కూడా ఉన్నాయి.